హాయ్ అండి, welcome to middle class ముచ్చట్లు. ఈరోజు flax seeds లడ్డూతో వచ్చేసా అండి. flax seeds అంటే ఏంటా అనా, అదే అండి అవిసె గింజల లడ్డు. చాలామంది డైలీ డైట్లో వాడుతుంటారు. అంతేకాదండి, హెయిర్ గ్రోత్కి, హెయిర్ ప్యాక్కి కూడా వాడుతూ ఉంటారు. సన్నంగా, స్లిమ్గా, నాజుగ్గా తయారవ్వాలనుకున్న వాళ్ళకి ఈ లడ్డు చాలా బాగా ఉపయోగపడుతుందండోయ్. ఈ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం రండి. First one cup flax seeds తీసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ సీడ్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి, జాగ్రత్త చూసుకొని ఫ్రై చేసుకోవాలి. వన్ కప్పు flax seeds తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు గ్రౌండ్నట్స్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను పొట్టు తీయట్లేదు, మీరు కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కోకోనట్ పౌడర్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లోని నువ్వులను కూడా హాఫ్ కప్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత సేమ్ అదే ప్యాన్లోకి తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ గీ వేసుకొని, గీ వేడైన తర్వాత అందులోని గోధుమ పిండి హాఫ్ కప్ తీసుకొని వేసుకోవాలి. గోధుమ పిండి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. గోధుమ పిండి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి, ఫ్రై అయిన తర్వాత వేరే ప్యాన్లోకి తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకొని అందులోని వన్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా మరిగించాలి. బెల్లం బాగా మరిగిన తర్వాత అందులోని ఐదు నుంచి ఏడు వరకు యాలకులు తీసుకొని దంచుకొని యాలకుల పౌడర్ని వేయాలి. నెక్స్ట్ అందులోనే వన్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా మరిగించాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న flax seeds, గ్రౌండ్నట్ సీడ్స్ అవి మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. మరుగుతున్న బెల్లం పాకంలో ఫ్రై చేసుకున్న గోధుమ పిండి పౌడర్ను ఫస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఫైన్గా పౌడర్ చేసుకున్న పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ బెల్లం పాకంలోని గోధుమ పిండి పౌడరు, నెక్స్ట్ సీడ్స్ పౌడరు మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులోని టూ స్పూన్స్ నువ్వులను కూడా వేసి కలుపుకోవాలి. అందులోని బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పీసెస్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కలుపుకోవచ్చు. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత నియర్లీ పది నిమిషాల తర్వాత వాటిని చేతితో చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. అంతే, tasty tasty flax seeds laddu ready. ఈ లడ్డు చాలా హెల్దీ అండ్ రోజుకు ఒక లడ్డు తింటే చాలు, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఈ లడ్డు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.